Hi friends, welcome to Purna farms agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం ఈ market early morning 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల ధరలు ఎట్లున్నాయి ఏందని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మార్కెట్ అయితే ఫుల్ రద్దీగా ఉంది. మరి ఈ వారం ధరలు అయితే తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, మరి what the video.
కొట్టుకోవాలా పోయి ఒకటి అంటే కొనాలా కొట్టేయాల.
ఎట్లా ఇవి? 170 కోడేనా? ఇది ఎన్ని పళ్ళలో ఉంటుంది? 6 పళ్ళ కోడే, అవతలది ఎద్దు. ఏ ఊరు మనది? కొండపల్లి, గద్వాల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. అడిగిరు ఎవరైనా మరి? ఎంత అడుగుతున్నారు? ఏ ఒకదాన్ని అవతలదానే? ఇది 80,000 అడుగుతున్నారా? నువ్వెంతలున్నావు మరి? ఇది 1,00,000 రూపాయలు అయితే సింగిల్ ఇస్తాడట. మరి రెండింటికి అయితే 1,70,000 చెప్తున్నారు. ఏం పేరు నీ పేరు? వెంకటేష్. బావోతా పని? రెండు సైడ్లు అవుతా. నెంబర్ చెప్పు ఒకసారి. 9110337635. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. ఇది 6 పళ్ళలో ఉందంట, అవతలదేమో షేర్ చేసిండ్రు. నచ్చితగిన కొండపల్లి, గద్వాల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. పొడుస్కం గిట్ల ఉందా? పొడుస్కం గిట్ల ఉందా అంటే పొడవడం తనడం అయితే ఏం లేదట. నచ్చితే మన సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయొచ్చు ఇతన్ని. మార్కెట్ అయితే ఫుల్ హెవీగా ఉంది. గత 6 నెలల నుంచి చూస్తే ఈ వారం అయితే చాలా వరకు ఎద్దులు రావడం జరిగింది. రైతులు కూడా చాలామంది అయితే మార్కెట్లో అయితే ఉన్నారు. నీవేనా ఎద్దులు? కోడేనా ఇది? ఎన్ని పళ్ళు ఉంది? చూస్తున్నావా? అంటే తెలియదా నీకు? 6 పళ్ళ? అది ఎద్దు.
ఏం రేటు?
80.
రెండింటికి? ఇది ఒక్కదానికి 80. దీనికి జత కాదా? ఇవి జతనేనా?
దాదా కావాలి వేరే.
వేరే వేరే. యా ఊరు మనది?
సంగం.
సంగినపల్లి. వ్యాపారమా? మళ్ళీ జత కాదట.
అది ఏంటిది, ఇది ఏంటిదే కానీ
అది ఒకరిది, అది ఒకరిది.
అదే ఎవరిది ఇది ఎవరిది అయితే, అదే ఎవరిది ఇది ఎవరిది అయితే కలిపినరా అన్నదమ్ముళ్ళు మీవి.
అదేమో సైనపల్లి
బాగుతాయా పని? ఇది ఇట్లే అవుతుందా? అదే అట్లా అట్లా అవుతుంది. ఏం పేరు నీ పేరు?
ఓడకాడికి ఫిగర్ లేదు.
బుగ్గారెడ్డి. బుగ్గారెడ్డి.
బుగ్గారెడ్డి. నెంబర్ చెప్పు సరే.
7671913189.
7671913189. దీని జత లేదా నీకు మరి ఇంటికాడ? లేదు.
ఎక్కడ పేరు లేదు.
పని అయితే పోతాయట. ఆరు పళ్ళలో ఉంది, అవతల తెద్దు. ఇద్దరు అన్నదమ్ములు అయితే సపరేట్ సపరేట్ పట్టుకొచ్చిండ్రు, మళ్ళీ ఒకతన కట్టేసిండ్రు. మీరు ఇద్దరు అన్నదమ్ములు. ఒకవేళ అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఏ నీవే అట్లా నిలబడు మళ్ళా. ఫ్రెండ్స్, ఇక్కడ కోడలు ఉన్నాయి. ఎన్నెన్ని పళ్ళు ఉంటాయి ఇవి? ఆరారు. ఎట్లా రేటు మళ్ళా?
రేటు 1.15 కడుతున్నారు.
1.15 అడుగుతున్నారు. 1.30 అయితే నువ్వు ఇస్తావు. గ్యారెంటీ పని? పనికి గ్యారెంటీ అట. ఊరేది మనది?
గద్వాలు మల్దకల్ మండలం.
మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. పేరేం పేరు? ఆంజనేయులు. నెంబర్ చెప్పు సార్. 9010686273. ఫ్రెండ్స్, ఎవరికన్నా అవసరం అయితే రెండు ఆరారు పళ్ళలో ఉన్నాయంట. మీకు నచ్చితే గిన కాంటాక్ట్ చేయండి, సేల్ కాకుండా. ఎవరు ఇవి? గద్వాల్ పక్కన సంగాల. గద్వాల్ మండల్, సంగాల, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం రేటు ఉంటాయి ఇవి? 1,10,000 రేటు చెప్తున్నారు. 1,10,000. అడిగిరు ఎవరైనా? ఎట్లా అడిగిపోతున్నారు? 75, 75, 80 వేలు అడుగుతున్నారు. మరి మీరెంతలు ఉన్నారు? 1,00,000 అయితే ఇస్తారు. బాగోతా పని? ఏం పేరు? గంగన్న. నెంబర్ చెప్పు సార్. నేను 9502173797. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే సంగాల, గద్వాల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లాలోది. నచ్చితే కాంటాక్ట్ చేయండి. ఎద్దులు అయితే బాగానే ఉన్నాయని కొద్దిగా బక్కగా ఉన్నాయి. సేల్ కాబట్టి కాంటాక్ట్ చేయొచ్చు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట.
ఈడ కూడా కోడలు ఉన్నాయి, వీటి ధర ఏందో చూద్దాం మరి. ఇక్కడ ఇక్కడ చూడు. హలో, ఎన్ని పళ్ళు ఇవి?
4 ఉంది, 6 ఉంది.
లెఫ్ట్ది 4 పళ్ళు అంట, రైట్ సైడ్ ఏమో 6 పళ్ళ కూడానంట. ఎంత రేటు?
1.10.
1,10,000 రేటు చెప్తున్నారు. 1,10,000. గ్యారెంటీ పని?
పని ఎక్కడ గ్యారంటీ.
ఊరేది మనది?
మల్దకల్,
మల్దకల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. పేరేం పేరు నీ పేరు?
గోపాల్.
గోపాల్. వివి. ఎవరికైనా అవసరం అయితే పని కట్టి చూపిస్తాడట గోపాల్. మరి నెంబర్ చెప్పు సరే.
2 9 5 9 2 5 2 1 2 8.
2 9 5 9 2 5 2 1 2 8. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయొచ్చు.
సారు
బాగున్నా, చాలా రోజులకు వచ్చిన
చాలా రోజులే సార్ రాక.
వేసిన పళ్ళు.
వేయలే సార్.
ఫ్రెండ్స్, పాల పళ్ళ కోడిదొల్లు ఇవి. ఎట్లా రేటు ఇవి?
1.35 చెప్పు సార్.
1.35. పోతున్నా పని?
పని పోతాయి సార్, నేర్పినా.
పని అయితే నేర్పినట. 1,35,000 చెప్తున్నారు. అడిగిరేమో ఎవరన్నా?
1,08,000 కడతారు.
1,08,000 అడిగేటోళ్ళు అడిగిపోతున్నారట. మరి నువ్వెంత ఇద్దాం అనుకుంటున్నావు?
నేను 25 చెప్తా సార్ లాస్ట్.
1,20,000? 25? 125 అయితే ఫైనల్ ఇస్తారట. మన ఏ ఊరు?
వందకాలు చిన్న తిమ్మన్న.
మల్దకల్. పేరేం పేరు? చిన్న తిమ్మనవి. ఎవరికైనా అవసరం అయితే మల్దకల్ చిన్న తిమ్మనను కాంటాక్ట్ చేయొచ్చు. సేల్ కాకుంటే. నెంబర్ చెప్పు సార్.
2 9
2 9 8 9 7 0 5 6 3 0. ఫ్రెండ్స్, సేల్ కాకుంటే ఈ మల్దకల్ చిన్న తిమ్మను కాంటాక్ట్ చేయండి. రెండు పాల పళ్ళలో ఉన్నాయి. ఎన్ని పాల కోడలు ఇవి? రెండు నాలుగు నాలుగా. ఏ ఊరు మనది? నర్వ మండలం, రాంపూర్, నారాయణపేట జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. రెండు నాలుగు నాలుగు పళ్ళ కోడలట. ఏం రేటు ఉన్నాయి ఇప్పుడు ఇవి? 1,65,000 రేటు చెప్తున్నారు. 1,65,000. అడిగిరు ఎవరన్నా మరి? ఎంత అడుగుతున్నారు? 1,32,000 అడుగుతున్నారు. మరి నువ్వెంతలో ఉన్నావు? 1,45,000 అయితే ఇస్తావు. పొడుచుకోంగి ఇట్లుందా? పొడుచుకొని తనకం. ఏం పేరు నీ పేరు? అనిల్ కుమార్ రెడ్డి అట రైతు పేరు. ఎవరికన్నా అవసరం అయితే పని కట్టుకొని చూసుకోవచ్చు అని చెప్తున్నాడు. నెంబర్ చెప్పు ఒకసారి. 9963280281. ఫ్రెండ్స్, ఎవరికన్నా అవసరం అయితే రెండు నాలుగు నాలుగు పళ్ళలోనే ఉన్నాయంట. నచ్చితే గిన అతన్ని కాంటాక్ట్ చేయొచ్చు.
ఫ్రెండ్స్, ఈడ కూడా కోడలు ఉన్నాయి. వీటి ధర ఏందో చూద్దాం మరి. ఎంత ఉన్నాయి రేటు ఇవి? ఏం రేటు? 1.40. కోడలా ఎద్దులా? అది ఎన్ని పళ్ళలో ఉంటుంది? 4 పళ్ళ కోడ నాట అవుతుంది. ఇవతలదేమో ఎద్దు. జత విన్నేమైనా మరి? వేరు వేరైనా జత విన్నే ఉన్నాయి. ఏ ఊరు మనది? చిన్నప్రావుపల్లి, పెద్ద కొత్తపల్లి మండల, పెద్ద కొత్తపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. రేట్ ఎంత? 1.40. అడిగిపోయారు ఎవరన్నా? 1.30 అడిగినారు. మరి నువ్వెంతలు ఉన్నావు?
1.40 అయితే ఇవ్వను.
1.40 అయితే ఇస్తావు, లేకుంటే ఇంటికి వేసుకుపోతావు. నెంబర్ ఉందా మరి? యాప్లాడు పిలుచు. 9704794407. ఫ్రెండ్స్, రైట్ సైడ్ ఏమో 4 పళ్ళ కోడే, పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. సింగిల్ దీని ఎంత? ఒకదానికి ఎంత? అవు పరమేష్, ఒకదానికి ఎంత? ఈ సింగిల్ 4 పళ్ళ కోడకు మాత్రం 92,000 చెప్తున్నారు. అడిగిరా ఒకదాన్ని ఎవరన్నా? అవు పరమేష్, అడిగిరా ఒకదాన్ని? ఎంత అడుగుతున్నారు? 72,000 దీని ఒక్కదాన్ని అడుగుతున్నారట. మరి నీవెంత అంటున్నావు దీన్ని? 78,000 అయితే ఈ సింగిల్ దీనికి ఒక్కదానికి ఇస్తాడట. అవసరం అయితే చిన్నప్రావుపల్లి, పెద్ద కొత్తపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన ఈ పరమేష్ని కాంటాక్ట్ చేయండి. నీవేం రేటు పెద్ద మనిషివి?
1.50.
1.50. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
6 6.
2 6 6 పళ్ళ. మనదేవురు? మనదేవురు పుల్గర్చర్ల, వీపనగండ్ల మండలం, వనపర్తి జిల్లా.
పులివెరగలు.
నీ పేరేం పేరు?
బాలచంద్ర.
బాలచంద్ర. బాగోతా పని?
మంచిగా పోతాయి.
వ్యాపారమా?
నేను అయితే
రైతే. నెంబర్ చెప్పు సార్ మరి.
నెంబరు సెల్లు నేను చెప్పలేను కొట్టేవా? ఇదే.
ఫ్రెండ్స్, ఇలా నెంబర్ 9391784956. ఎవరికైనా అవసరం అయితే. ఏం పేరు అంటే?
బాలచంద్ర.
బాలచంద్ర ఆయన అంట. ఈయన రైతేనట. పుల్గర్చెర్ల, వీపనగండ్ల మండల్, వనపర్తి జిల్లాకు చెందిన ఈ బాలచంద్ర ఆయన కాంటాక్ట్ చేయొచ్చు. అడిగిపోయారు ఎవరన్నా? ఎంత అడిగారు?
1.25, 30 దగ్గర.
1.25, 30 దగ్గర అడిగినారు. మరి నువ్వెంతలో ఉన్నావు ఫైనల్?
నేను 45 అయితే.
45 అయితే ఇస్తావు. ఫ్రెండ్స్, సేల్ కాకుంటే ఈ బాలచంద్ర. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యపు ఎద్దుల ధరలు అనేది ఇట్లా ఉన్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. గత 6-7 నెలల నుంచి చూస్తే మార్కెట్కి అయితే ఇంత పెద్ద మొత్తంలో రావడం ఇదే ఫస్ట్ టైం. మరి రైతులు కావచ్చు, ఎద్దులు కావచ్చు, భారీ మొత్తంలో అయితే మార్కెట్కి వచ్చాయి ఫ్రెండ్స్. మరి ఒక్కొక్క వీడియో కూడా సింగిల్ సింగిల్ వీడియో రైతులది సపరేట్ అయితే పెట్టడం జరుగుతుంది. ఇటువంటి వీడియోస్ కోసం ఛానల్ మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.